చూద్దాం ఇదేంటో. కాంతాలో దుల్కర్ సల్మాన్ సంబంధించి ఒకరు నట చక్రవర్తి, మరొకరు దర్శక దిగ్గజం. నువ్వు ఎవరన్నది ఈ ప్రపంచానికి తెలియబోతోంది అంటూ సగర్వంగా ఆ నటుడు తెరపై ఆవిష్కరించారు దర్శకుడు. ఆ నటుడు కూడా తన దర్శకుడు అంటే అంతే గౌరవం, మర్యాద. కానీ ఆ ఇద్దరి మధ్య ఎక్కడో దూరం పెరిగింది. ఆ దూరం ఎక్కడి వరకు చేరింది? ఇద్దరూ కలిసి చేస్తున్న తొలి హారర్ cinema సెట్స్ లో ఏం జరిగింది? శాంతా పేరుతో పట్టాలెక్కిన ఆ చిత్రం కాంతాగా ఎందుకు మారింది? తదితర విషయాలు తెలియాలంటే కాంతా చిత్రం చూడాల్సిందే. దుల్కర్ సల్మాన్, సముద్రఖని, భాగ్యశ్రీ బోర్సే ప్రధాన పాత్రధారులుగా తెరకెక్కుతున్న చిత్రం సెల్వమణి సెల్వరాజ్ దర్శకుడు. రాణా దుల్కర్ సల్మాన్, ప్రశాంత్ పొట్లూరి, జోమ్ వర్గీస్ నిర్మాతలు. సెప్టెంబర్ 12న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. దుల్కర్ సల్మాన్ పుట్టినరోజు సందర్భంగా సోమవారం ఈ cinema టీజర్ ని విడుదల చేశారు. 1950లో మద్రాసు నేపథ్యంలో సాగే కథ ఈ చిత్రంలో రూపొందుతోంది. ఇందులో చంద్రన్ అనే సినీ హీరోగా దుల్కర్ నటించగా, అయ్యా అనే ఓ సీనియర్ దర్శకుడుగా సముద్రఖని కనిపిస్తారు. దుల్కర్ సల్మాన్ కథానాయకుడుగా తెరకెక్కుతున్న మరో చిత్రం ఆకాశంలో ఒక తార. పవన్ సాధినేని దర్శకత్వం వహిస్తున్నారు. గీతా ఆర్ట్స్ సంస్థ ఆర్ట్ స్వప్న cinema సమర్పిస్తున్నారు. సందీప్ గుణ్ణం, రమ్య గుణ్ణం నిర్మాతలు. సోమవారం ఈ cinema గ్లిమ్స్ విడుదల చేశారు.